ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతి ప్రణీత అందిస్తారు. ప్రణీత, కోర్టులో కేసు ఉండగానే సడన్ గా ఎందుకు ఈ సోదాలని బీఆర్ఎస్ నేతలు ప్రశ్నిస్తున్నారు? ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? భారీగా అక్కడ కార్యకర్తలు కూడా చేరుకొని కేంద్ర ప్రభుత్వానికి అలాగే ఈడీ అధికారులకు వ్యతిరేకంగా నినాదాలు కూడా చేస్తున్నట్టు కనిపిస్తోంది.
ప్రస్తుతం కవిత నివాసం బయటే మనం ఉన్నాము. ఆల్రెడీ కర్రీ కవిత అరెస్ట్ అనేటువంటి విషయం తెలుసుకున్న తర్వాత పెద్ద ఎత్తున కూడా కార్యకర్తలు అందరూ ఇక్కడికి చేరుకున్నారు. అయితే కవిత అరెస్ట్ గురించి అధికారికంగా ప్రకటన చేయాల్సి ఉంది. అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ఆల్రెడీ కవితకి అరెస్ట్ నోటీస్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఈరోజు ఉదయం సర్చ్ నోటీస్తో పాటు అరెస్ట్ నోటీస్తో కూడా ఈడీ అధికారులు వచ్చినట్టు తెలుస్తుంది. ఆల్రెడీ ఈ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో ఈ నెల పంతొమ్మిదిన దీనికి సంబంధించినటువంటి ఒక క్లియరెన్స్ వస్తుంది. కానీ ఈ లోపే ఈడీ ఎందుకు ఈ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అనేటువంటిది కూడా చూడాల్సి ఉంది. అయితే ప్రజెంట్ దీనికి సంబంధించి అధికారికంగా ఈడీ ప్రకటన విడుదల చేసినట్టు తెలిసే అవకాశం ఉంది. మరోవైపు అరెస్ట్కి సంబంధించి ఎక్కడ కూడా లోకల్ పోలీసులకు ఎలాంటి సమాచారం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉండదు. నేరుగా ఎమ్మెల్సీగా కవిత ఉంది కాబట్టి మండలి చైర్మన్ కు సమాచారం ఇస్తే సరిపోతుంది. ఒకవేళ అరెస్ట్ చేయాల్సి వస్తే ఇక్కడ నుండి నేరుగా ఢిల్లీకి కవితను తరలించేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అయితే ఎక్కడ కూడా హైదరాబాద్లో అయితే కవితను ఉంచేటువంటి ఆస్కారం లేదు. ఎందుకంటే ఒకవేళ అరెస్ట్ చేస్తే నేరుగా ఈడీకి సంబంధించినటువంటి అధికారులు ఆల్రెడీ వచ్చారు కాబట్టి ఒక పూర్తి వారెంట్తోనే వాళ్ళందరూ కూడా ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ టైం సమయంలో ఇక్కడికి వచ్చారు కాబట్టి అరెస్ట్ చేసి తీసుకెళ్తే కనుక ఇక్కడ నుండి నేరుగా ఢిల్లీకే కవితను తీసుకెళ్లాల్సి ఉంటుంది. అయితే గత నెలలోనే జనవరిలో ఈడీ నోటీస్ ఇచ్చినటువంటి విషయం మనకు తెలిసింది. ఆ తర్వాత ఫిబ్రవరిలో సిబిఐ నోటీస్ ఇచ్చింది. అయితే తాజాగా ఈరోజు ఉదయమే సుప్రీంకోర్టులో ఈ కేసుకు సంబంధించినటువంటి విచారణ ఉంది. అయితే ఈ కేసు అంతా కూడా పూర్తిగా తనని ఇంటి వద్దే విచారించాలి. తను ఒక మహిళా ప్రజాప్రతినిధిగా ఉంది కాబట్టి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ తనను ఇంటి దగ్గరికే వచ్చి విచారించాలనేటువంటి దానికి సంబంధించినటువంటి పిటిషన్ పైన ఈరోజు విచారణ జరగాల్సి ఉంది. కానీ ఈరోజు ఎలాంటి విచారణ జరగలేదు. కేవలం వాయిదాను మాత్రమే అవతల పార్టీకి సంబంధించినటువంటి అధికారులు అంటే ఈడీ తరఫు న్యాయవాదులు కోరారు కాబట్టి నైన్టీన్త్ దానికి సంబంధించినటువంటి విచారణ ఉంటుంది. అయితే ఈ లోపే అనూహ్యంగా వన్స్ సుప్రీంకోర్టులో విచారణకు సంబంధించినటువంటి వాయిదా పడినటువంటి వెంటనే ఈడీ అధికారులు అనూహ్యంగా కవిత ఇంట్లో ప్రత్యక్షం కావడం, ఈరోజు దాదాపు టూ ఓ క్లాక్ టైంలో ఈడీ అధికారులు కవిత నివాసం వద్దకు వచ్చారు. సో ప్రజెంట్ బయట మనం చూడొచ్చు, భారీగా బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కార్యకర్తలు గుమికూడారు. అటు కేంద్ర ప్రభుత్వంతో పాటు ఈడీకి సంబంధించినటువంటి వ్యతిరేక నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాము. అయితే ఓవరాల్గా ఇప్పటి వరకు ఈడీ విచారణకు కవిత ఐదు సార్లు అటెండ్ అయ్యారు. సరిగ్గా ఏడాది క్రితం అంటే మార్చ్ పదకొండు రెండు వేల ఇరవై మూడులో మొదటిసారి ఈడీ ఎదుట కవిత అటెండ్ అయ్యారు. ఆ తర్వాత అదే వారంలో మూడు రోజుల పాటు కూడా ఈడీ విచారణకు వెళ్లారు. దాదాపు పది గంటలకు పైబడి కవిత నుండి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. అయితే అను దాని తర్వాత హైదరాబాద్కి వచ్చి కవిత నివాసంలో విచారించడం ఈడీ ఫస్ట్ టైం చేస్తుందని చెప్పొచ్చు. గతంలో రెండు వేల ప రెండు వేల ఇరవై రెండులో డిసెంబర్ పదకొండున సిబిఐ మొదటిసారి వచ్చి కవిత స్టేట్మెంట్ రికార్డ్ చేసింది. ఆ తర్వాత ఈడీ ఫస్ట్ టైం ఇంటి దగ్గరకు వచ్చి విచారించడం మొదటిసారి. అయితే ఈ రోజు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారని అందరూ కూడా భావించారు. కానీ అనూహ్యంగా అరెస్ట్ నోటీస్ కూడా కవితకి జారీ చేయడంతో ఒక్కసారిగా బీఆర్ఎస్ శ్రేణుల్లో ఆందోళన నెలకొని ఉంది. అయితే కాసేపటి క్రితమే మనతో బీఆర్ఎస్కి సంబంధించినటువంటి అడ్వకేట్లు, కవిత పర్సనల్ అడ్వకేట్స్ కూడా మాట్లాడుతూ ఒక అంశాన్ని క్లియర్ కట్గా చేశారు. ఒకవేళ ఈడీ ఈరోజు ఏదైనా చర్యకి పాల్పడితే కనుక ఖచ్చితంగా అది కంటెంప్ట్ ఆఫ్ the court కిందికి వస్తుంది అనేటువంటి ఒక సంకేతాన్ని అయితే వాళ్ళు ఇచ్చారు. దీన్ని బట్టి చూస్తే ఒకవేళ కర కవితని ఈడీ అధికారులు అరెస్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా దీన్ని పై కోర్టులో కూడా ఛాలెంజ్ చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. సో ప్రాథమికంగా ఇప్పుడు ఈరోజు ఏదైతే కోర్టులో, సుప్రీం కోర్టులో ఎలాంటి రిలీఫ్ కూడా రాలేదు, కేవలం నై నైన్టీన్త్కి వాయిదా మాత్రమే పడింది అనేటువంటి ఒక వాదన మరోవైపు వినిపిస్తున్నప్పటికీ కవిత అడ్వకేట్స్ మాత్రం ఒకటే చెప్తున్నారు, నైన్టీన్త్ వరకు కూడా కేవలం అరెస్ట్కి సంబంధించినటువంటి నోటీస్ ఉంటుందనేటువంటి మాత్రమే చెప్తున్నారు. అయితే కవిత అరెస్ట్ వార్తను తెలుసుకున్న తర్వాత కాసేపట్లోనే కేటీఆర్తో పాటు హరీష్ రావు కూడా మరి కాసేపట్లోనే కవిత నివాసానికి రాబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. కవిత నివాసం బయట అయితే ఒక్కసారిగా పరిస్థితులు ఉధృతంగా మారాయి. అటు లోకల్ పోలీసులు ఎవరు కూడా ఇక్కడ లేనటువంటి సందర్భాన్ని కూడా మనం ఒకసారి చూడొచ్చు. అయితే గతంలో ఉన్నటువంటి పరిస్థితికి ఇప్పుడు సిచ్యువేషన్ పూర్తిగా భిన్నంగా మారిపోయింది. గతంలో చాలా వరకు పోలీసులు ఈ సరౌండింగ్ ఏరియాస్లో ఉండేవాళ్ళు, కానీ ఇప్పుడు లోపల ఈడీ అధికారులు ఉన్నప్పటికీ ఏ ఒక్క లోకల్ పోలీస్ కూడా మనకి ఈ సరౌండింగ్స్లో కనిపించడం లేదు. సో ప్రెసెంట్ కవిత అరెస్ట్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది కాబట్టి మరి కాసేపట్లోనే కేటీఆర్తో పాటు హరీష్ ఇద్దరు కూడా ఇక్కడికి రాబోతున్నట్టు తెలుస్తుంది.
Satya here.